ఈరోజు ఎప్పుడూ చూడని విధంగా పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకోండి. అలాగే నూనె పోసుకోండి దాంట్లో కొంచెం. తర్వాత ఆనియన్స్ కొద్దిగా వేసుకోండి. ఈ ఆనియన్స్ అన్నీ చక్కగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి, చక్కగా వేగిపోతున్నాయి ఇవి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాం. అలాగే దీంట్లో ఒక కప్పు వేరుశనగ పప్పులు, అవి కూడా చక్కగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాం. అలాగే కొద్దిగా ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇవి కూడా చక్కగా వేగేంత వరకు, పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకొని తర్వాత పోపు దినుసులన్నీ వేసుకుందామండి. ఇవి కూడా చక్కగా వేయించేసుకుందాం. తర్వాత కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ చక్కగా వేగిపోతున్నాయి చూడండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని వేయించేసుకుందాం. కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడంతా మిక్స్ చేసేసుకోండి. అలాగే ఇప్పుడు ముందు వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఉంది కదా, అవి వేసేసుకోండి. తర్వాత కొద్దిగా అటు ఇటు తిప్పుకున్న తర్వాత కొద్దిగా కొబ్బరి తురుము కొద్దిగా వేసుకోండి. కొబ్బరి తురుము వేస్తే ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అలాగే కొద్దిగా తురిమి పెట్టుకున్న క్యారెట్లు కూడా వేసుకుందాం. టేస్ట్ చూడండి, తిన్న తర్వాత మీరే చాలా బాగుందంటారు. ఇప్పుడు మనం ముందుగా లెమన్ జ్యూస్ తీసుకున్నాం కదండి, ఆ లెమన్ జ్యూస్ కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని కలిపేసుకుందాం.
మొత్తం పోయింది, మొత్తం పోయింది.
అలాగే వేరుశనగ గుళ్ళు కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతటా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు అలాగే రైస్ తీసుకుందాం.
Just booked my next holiday.
ముందు ఉడికించి పెట్టుకున్న రైస్ తీసుకొని ఈ మిశ్రమాన్ని అంతా దీంట్లో వేసేసి, చూడండి నేను వేస్తున్నాను, ఈ విధంగా వేసేసుకోండి. వేసిన తర్వాత ఇదంతా చక్కగా రైస్కి పట్టే విధంగా మరి నార్మల్ పులిహోర ఎలా కలుపుకుంటామో అలాగా కలిపేసుకుందాం. టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు.
అలాగే ఇప్పుడు ముందు వేయించి పెట్టుకున్నాం కదండి ఫస్ట్లో ఆనియన్స్, ఆ ఉల్లిపాయలు అన్నీ కూడా ఈ అన్నంలో కలిపేసుకుందాం మనం. ఇప్పుడు టేస్ట్ చూడండి, అబ్బా అంటారు మీరందరూ. చక్కగా ఇవన్నీ ఉల్లిపాయలన్నీ కూడా కలిపేసుకొని అంతే, ఎంతో రుచికరమైన పులిహోర రెడీ.